జగిత్యాల నియోజకవర్గ నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది. సుమారు నాలుగు గంటల పాటు ఎడతెరిపి లేకుండా భారీ వర్షం కురిసింది. అకాల వర్షంతో వరి పంట నేలకు ఒరిగింది. జగిత్యాల వ్యవసాయ మార్కెట్లో వరి ధాన్యం, మొక్కజొన్నలు తడిసి ముద్దయ్యాయి. అకాల వర్షంతో తీవ్రంగా నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమని ఆదుకోవాలని కోరుతున్నారు రైతన్నలు.
రెడీ.
నిన్న కురిసిన వర్షానికి ఈ వరి ధాన్యం నేల కొరిగింది. ఇది కోసటానికి చాలా ఇబ్బంది అవుతుంది. మా రైతులము చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యే టైం ఉంది, అయిపోయింది. ఈ ఈ ఇది ఈ నేల కొరిగిన ఇది కోయాలంటే ట్రాక్ మిషన్ కావాలి, దీనికి మళ్ళీ ఎండాలి, దీంతో బాగా ఇబ్బంది అవుతుంది. మాకు ఎలాగైనా రాష్ట్ర ప్రభుత్వం మమ్మల్ని రైతులు ఆదుకోవాలి.
చెప్పన్నా.
నిన్నటి రోజు ఈ తుఫాను ప్రభావంతో నిన్నటి నుంచి జగిత్యాల చలిగల్ మార్కెట్లో భారీ వర్షాలు కురిసినాయి. దీనికి ప్రభుత్వం వెంటనే స్పందించి అడ్లన్నీ తడిచిపోయినాయి. ఎందుకంటే మాకు ఇప్పుడు ఎన్ని తాటిపత్తర్లు ఇచ్చినా కానీ మేము తాటిపత్తరు గవర్నమెంట్ ఇచ్చినా కానీ మేము ఇక్కడ కిందికెళ్ళి వాటర్స్ వచ్చి మొత్తం భారీ వర్షం కాబట్టి నిన్నటి నుంచి కొట్టింది కాబట్టి మొత్తం తడిసిపోయినాయి. దీన్ని తక్షణమే గవర్నమెంట్ రైతం రైతులను మమ్మల్ని ఆదుకొని తేమ శాతం ఎక్కువ ఉన్నా కానీ కొనుగోలు చేసి ఈ బయలు మిల్లుకు తరలించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే కోసిన ఇట్ట తడిచిపోయినాయి, కొయ్యని పొలాలు మొత్తం అడ్డం పడి నష్టపోతున్నాం. ఆ కోసడానికి ఎట్లా కోసుడు ఏం చేసుడు అనేది బాగా ఇబ్బంది. ఆరు నెలలు కష్టపడి మేము ఆరు నెలలు కష్టపడి ఇప్పుడు మాకు చేతికి వచ్చే సమయానికి మొత్తం నీటి పాలైపోయింది. గవర్నమెంట్ తక్షణమే మమ్మల్ని ఆదుకోవాలని మేము మనవి చేస్తున్నాం.